విశాఖపట్నం గాజువాక కనితి రోడ్డు సనత్ నగర్ సెంటర్లో 136వ మేడే సంబరాలు ఘనంగా జరిగాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కళాశ సంఘం వారి ఆధ్వర్యంలో నారాయణ అధ్యక్షతన ఈ మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న గద్దాడ అప్పలరాజు మాట్లాడుతూ, సనత్ నగర్ సెంటర్లో మేడే సంబరాలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పారు. అలాగే ఈ కార్యక్రమంలో కేక్ కట్ చేసి రిక్షా కార్మికులు, ఆటో కార్మికులు, తోపుడు బండి కార్మికులు, మహిళలు పాల్గొనడం తనకెంతో సంతోషంగా ఉందని పేర్కొన్నారు. శ్రమించే కార్మికుడు లేకపోతే మన దేశ ప్రగతి పథం వైపు వెళ్ళడం చాలా కష్టమని అన్నారు. మన దేశంలో ప్రతి కార్మికుడు శ్రమిస్తున్నాడు కాబట్టి దేశం అభివృద్ధి వైపు నడుస్తుందని వెల్లడించారు. నానినాయుడు మాట్లాడుతూ, మేడే సందర్భంగా కార్మిక కుటుంబాల్లో ఎప్పుడు వెలుగులు వెలుగుతూ ఉండాలని ఆయన ఆకాంక్షించారు. అలాగే కార్మికులందరూ ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు సత్యనారాయణ, మాజీ అధ్యక్షులు గంగరాజు, సీతారాం, త్రిమూర్తులు, శివ, డెక్క రాము, పల్ల నాగేష్, బాబురావు, సేనాపతి శ్రీను, ఆటో శ్రీను, సిగిరెడ్డి పవన్ మరియు మహిళా కార్మికులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్మికుల దినోత్సవం సందర్భంగా శ్రీ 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 ప్రసన్నాంజనేయ స్వామి కళాశ సంఘం వారి దగ్గర మేడే సంబరాలను జరుపుకోవడం జరుగుతుంది. 139వ మేడే సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు పెద్దలు మా గురువు గారు శ్రీ గద్దెల అప్పలరాజు గారు ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి నానినాయుడు గారికి, అలాగే ప్రసన్నాంజనేయ కళాశీల సంఘ బృందానికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాం. అలాగే కార్మికుల దినోత్సవం, మిత్రుడు చెప్పినట్టు 139వ కార్మికుల దినోత్సవం అందరికీ కూడా శుభాకాంక్షలు. కార్మికులు లేనిదే జీవనం కొనసాగడం అనేది తరుణం అంటే నేడు తరుణంలో అతి ముఖ్యమైన పాత్ర పోషించేదైనా అటు పారిశుద్ధ్యంలోనైనా అటు కర్మాగారంలోనైనా సరే కార్మికుల పాత్ర అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఏ పనిని సక్రమంగా చేయాలన్నా విజయం సాధించాలన్నా అతి ముఖ్యమైన పాత్ర పోషించిన వారు ఎవరైనా ఉన్నారంటే అది కార్మికుడి వల్ల అవుతుంది. కాబట్టి అలాంటి కార్మిక దినోత్సవాన్ని ఈరోజు మనం ఈ ప్రసన్న ఆంజనేయ కళాశాల సంఘంలో జరుపుకోవడం, గాజువాక వంటల దగ్గర ఉన్నటువంటి ప్రసన్న ఆంజనేయ కళాశాల సంఘం దగ్గర ఈరోజు జరుపుకోవడం అనేది చాలా శుభదినం. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మేడే రోజున జరుపుకొని వీళ్ళందరి మధ్యన ఈ యొక్క కార్మిక దినోత్సవం జరుపుకొని ఈ శుభాకాంక్షలు తెలియజేయడం అనేది ఎంతో ఆనందప్రాయంగా ఉంది.
అది చెప్పాను అందుకే.
మరి ఈ అవకాశం కల్పించినటువంటి నాని నాయుడికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎల్లప్పుడూ కూడా కార్మికులకి ఏదో విధంగా ఏదో సేవ అందించాలనే సదుద్దేశం అనేది మరి వాళ్ళ నాన్నగారి నుంచి వచ్చినటువంటి ఒక మంచి సదుద్దేశం. అది నాని నాయుడు నేటి వరకు చివరి వరకు కొనసాగిస్తూనే ఉంటారు. ఆ భగవంతుడు అతనికి ఆశీస్సులు ఇవ్వాలని హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వందనాలు వందనాలు రా, నీకు వందనాలు వందనాలు రా కార్మికుడా, ఈ దేశ ప్రగతిలో నీవు వెలుగితివి కదరా ఓ కార్మికుడా. వందనాలు వందనాలు రా ఓ కార్మికుడా, నీకు వందనాలు వందనాలు రా ఓ కార్మికుడా. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.